ఫ్రెండ్స్, మనకు బిర్యానీకి ఏం ఐటెం కావాలో ఇప్పుడు మణి చెప్తాడు. అబ్బాయి పేరు టమాటా, ఎర్రగడ్డ కొంచెం.
దబరా.
బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వీడియో చేసి దాదాపు నెల అయిపోయిందండి. మేము కొంచెం పనుల మీద బిజీగా ఉండిపోయినాము, అందువల్ల వీడియో లేట్ అయిపోయినాయి. చిన్న చిన్న వీడియో అయితే పెడతాను, షార్ట్ షార్ట్ వీడియో పెడతాను కానీ పెద్ద వీడియోలు పెట్టలేదు ఇంతవరకు. అలాగే ఇప్పటి వరకు మా వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలు అండి, మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మనకు బిర్యానీకి ఏం ఐటెం కావాలో ఇప్పుడు మణి చెప్తాడు. అబ్బాయి పేరు మణి, చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మనకు బిర్యానీ తయారు చే తయారవ్వడానికి ఒక కేజీ రైస్, ఒక కేజీకి rice recipe Basmati rice ఒక కేజీకి రెసిపీ ఎంత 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 కావాలనేది ఏంటంటే ఒక కాలు కిలో ఎర్రగడ్డ ఆనియన్, ఒక కాలు కిలో టమోటా, ఒక యాభై గ్రాముల మిర్చి.
basmati rice.
అలాగే మనకు బిర్యానీ ఆకంటే కొట్టులోనే ఇచ్చేస్తారు, మనకు సామాన్ కొట్టులో ఇచ్చేస్తారు. అలాగే ఒక కేజీ చికెన్, అల్లం పేస్ట్ మనం ఫ్రెష్గా తయారు చేసుకున్నదండి అల్లం పేస్ట్ ఇది. దీన్ని మనం చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది మనకు న్యాచురల్గా. ఇట్లా ఏంటంటే ఒక కేజీకి ఎలా టేస్టింగ్ చేయాలో ఇవాళ మనం నేర్చుకుందాం. ఈరోజు ఎట్లా చేయాలో తెలుసుకుందాం.
మన శివ ప్రస్తుతానికి ఇప్పుడు పొయ్యి మంటేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఈరోజు బిర్యానీ చేసేది ఈ మనిషేనండి.
మీరు తిప్పుతాను
ఇప్పుడు వరకు దాకా కెమెరా ఆయన కెమెరామ్యాన్గా ఉన్నాడు, ఈరోజు కుకింగ్ మాస్టర్ అయిపోయినాడు.
దబరా.
దబరా.
రైట్
హాయ్ ఫ్రెండ్స్, మనము ఇంకో ఏరియా దగ్గర చేస్తున్నాము కుకింగ్, కానీ ఈరోజు ప్లేస్ మార్చాము. మణి వాళ్ళ తోటమ్మడికి అయితే వచ్చాము. అబ్బాయి పేరు భాస్కరు. మన ఫుడ్ ఎలా ఉందో రుచి చూస్తానికి అయితే వచ్చాడు.
గెస్ట్గా
పూర్తిగా చూడండి ఈ వీడియో. మనం దవర పెట్టుకొని నూనె అయితే వేసుకున్నామండి. మనకు రెండు కేజీలకి కేజీ వచ్చే చికెను, కేజీ వచ్చే రైస్, దాని తగ్గట్టు మనం బిర్యానీ దవర అయితే తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని కొంచెం మగ్గిన దాకా కలుపుకోవాలి.
ఏ నీళ్ళు పోయి నాన్న ఏమన్నాడు ఫస్ట్?
టమాటా, ఎర్రగడ్డ కొంచెం మాడిన తర్వాత పచ్చిమిరపకాయ వేసుకోవాలి.
వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి.
చికెన్
బిర్యానీ ఆకు ఒక ఆరు ఆకులు అయితే వేసుకున్నామండి.
టేస్టింగ్ సాల్ట్
బాగా వాడిన తర్వాత ఉల్లిపాయలన్నీ చికెన్ అయితే వేసుకొని బాగా వాడుకోవాలి.
తగ్గించరా.
తగినంత ఉప్పు అయితే వేసుకుందాము. తగినంత మిరపొడి వేసుకుందాము. లైట్గా పసుపు వేసుకుందాము. తగినంత ధనియాల పొడి వేసుకుందాము. చికెన్ మసాలా తగినంత వేసుకుందాము.
ఆయన చెప్పాలి స్టార్ట్. బియ్యము ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు వచ్చాయి. అంటే నాలుగు గ్లాసులు అంటే ఎనిమిది గ్లాసులు పోసుకోవాలా. కానీ బట్ ఏంటంటే మన చికెన్లో కొద్దిగా వాటర్ ఉంటుంది, దానివల్ల రెండు గ్లాసులు వాటర్ తగ్గించేసాము. బట్ ఏంటంటే ఎనిమిది గ్లాసులకి ఆరు గ్లాసులు వాటర్ పోస్తున్నాం. నాలుగు గ్లాసులు బియ్యానికి ఆరు గ్లాసులు వాటర్.
వాటర్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. బాస్మతి రైస్ ముందుగా మేము నానబెట్టుకున్నాము, వన్ కేజీ తీసుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. దయచేసి కొత్తగా మన వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేం బలవంతం లేదు, మీకు మా వీడియో నచ్చినట్టయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా ఒక లైక్ చేయండి. Okay friends.
చూడరా ఏ వాళ్ళదా
ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యి వేసుకుంటున్నాము. లాస్ట్ క్లైమాక్స్లో కొత్తిమీర ఇరా. స్మెల్ అయితే సూపర్గా వస్తూ ఉంది. కొత్తిమీర పుదీనా అయితే పలచగా పైన వేసుకుందాము. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకుని దించేసుకుందాము. ఈ వీడియో పూర్తిగా చూడండి. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది, మీరే చూడొచ్చు. చికెన్ లెగ్ పీస్ అసలు ఏ విధంగా ఉన్నాయో, ఎట్లా ఉంది ఏందని. అసలు పట్టుకుంటేనే పీసు అట్లా ఊడొస్తూ ఉంది, అంత బాగా కుక్ అయింది. బిర్యానీ కూడా బాగా వచ్చింది, స్మెల్ అయితే అదిరిపోతుంది. శివ అయితే బాగా చేసాడు బిర్యానీ. ఇంకా తిని ఎలా ఉందో చూద్దాం. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. మొత్తం సర్వే చేసుకున్నాము. మాతో పాటు ఇద్దరు పిల్ల బ్యాచ్ వచ్చారు. మమ్మల్ని ఇప్పుడు దాకా కనిపెట్టుకున్నారు, అందుకని చెప్పి వాళ్ళు కూడా తల రెండు లెగ్ పీసులు. ఏమంటారా,
బాగుందా?
తినండి ఒకసారి.
ఎలా ఉంది?
నిజంగా చెప్పు, బాగుందా బాగాలేదా?
బాగున్నది.
ఇప్పుడు మన కుకింగ్ మాస్టర్ శివ మాటలు తెలుసుకుందాం. ఇప్పుడు తినయా, ఆయన ఏ పని చెప్తున్నాడు, లెగ్ పీస్ పెద్దది.
సూపర్,
నిజంగా చెప్పు, వీడియో కోసం కాదు, మామూలుగా చెప్పు నిజంగా.
సూపర్గా ఉంది మొక్క కూడా.
ఇదో మన మనీ
లెగ్ పీస్ చూడండి ఎట్లా ఉన్నదో, సూపర్ టేస్ట్ అండి. సూపర్గా వచ్చింది టేస్ట్.
లెగ్ పీస్ బాగా ఉడికిందా?
రైస్ కానీ సూపర్ అండి. చూడండి పీస్ ఎంత ఫ్రైగా ఉన్నదో, చాలా బాగా వచ్చిందండి. ఇలా వస్తుందండి మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. చాలా బాగా వచ్చింది.
అవును, మేము చేయడం ఇదే ఫస్ట్ టైము, అందుకని అసలుకి వస్తుందా రాదా అని చెప్పి మేము భయపడతా ఉన్నాము.
ఫస్ట్ టైం బిర్యానీ చాలా చాలా అద్భుతంగా వచ్చింది.
ఒక్కసారి మంట వేసేది, ఒకసారి తీసేది, ఇదే కలేట్లు మాకు. ప్రస్తుతానికైతే మొత్తానికైతే బాగా వచ్చింది బిర్యానీ.
వచ్చిందా నీకు? బాగుందా?
నిజంగా ఫ్రెండ్స్, శివ అసలు ఎట్ట చేస్తాడేమో అనుకున్నాను.
కారం.
శివ అడ్జస్ట్ అనుకున్నాం కానీ చాలా బాగా చేశాడు. అసలు లెగ్ పీస్ అసలుకి ఇంత మాత్రం అసలు మేము అనుకోలేదు. రైస్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే మన వీడియో ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మాకు ఎంతో సపోర్ట్ చేస్తారని మేము ఎంతో కష్టపడి Video అయితే చేస్తా ఉన్నాము.
thank you.
దయచేసి మాకు సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు కావాలి. అలాగే ఇంకో ప్లేట్ ఆడ ఖాళీగా ఉంది ఏందనుకుంటున్నారు, ఫోన్ పట్టుకోండి ఇంకో మనిషి, ఆ మనిషి వీడియోలో రానంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అలాగే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. Bye friends.
Bye.
Bye.
బాగా వచ్చింది బాబు,
బాగా వచ్చిందా?
సూపర్. అసలు ఈ విధంగా చేస్తాం అనుకోలేదు. చెడిపోద్ది ఎవరో.
ఫస్ట్ వెళ్ళిపోతుంది లైన్కి వెళ్ళిపోదాం రండి.
ఏడు స్టైల్లో రేపు చేద్దాం మటన్ బిర్యానీ. మటన్ని ఉడకబెట్టుకుని పోతుంది.
ఏరా పొండు మామ బాగా వచ్చిందా?
దీనిలో థమ్స్అప్ చాలా బాగుంటుంది.
బిర్యానీ తిన్నా.
ఓకే ఫ్రెండ్స్, అట్లా బయట వచ్చి సరదాగా చేసుకుంటా ఉన్నాము. మీరు మీ ఫ్రెండ్స్తో పాటు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో, ఎట్లా ఉందో, తర్వాత కొత్త ఐటమ్ ఏం చేయాలో మీకు ఏదైనా కావాలంటే అది చెప్పండి, మేము ఖచ్చితంగా చేసి పెడతాము. Okay friends, bye.
Bye. Leg piece biryani bye.
Bye.
ఇద్దండి leg piece అయితే సూపర్గా వచ్చింది.